Pushpa the rise సినిమాలో కేశవగా నటించి మెప్పించి మంచి క్రేజ్ సంపాదించుకున్న నటుడు జగదీష్ పోలీసులు విచారణలో పలు కీలక విషయాలు వెల్లడించినట్లు తెలుస్తోంది. జగదీష్ ను ఇటీవలే పోలీసులు ఒక అమ్మాయి ఆత్మహత్య కేసులో అరెస్ట్ చేశారు. అయితే ఆ యువతిని దారిలోకి తెచ్చుకోవడానికే ఆమెను బెదిరించినట్లు జగదీష్ ఒప్పుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరణించిన అమ్మాయి తండ్రి తన కూతురు చనిపోవడానికి జగదీష్ కారణమని కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు జగదీష్ ను అరెస్ట్ చేశారు. జూనియర్ ఆర్టిస్ట్ గా ఉన్నప్పటి నుంచి ఆ యువతితో సన్నిహితంగా ఉన్న జగదీష్ పుష్ప సినిమాతో క్రేజ్ రావడంతో ఆమెను దూరం పెట్టాడు. ఆ అమ్మాయి తట్టుకోలేక వేరొక అబ్బాయితో సన్నిహితంగా ఉండడం మొదలుపెట్టింది. ఇది భరించలేకపోయిన జగదీష్ గత నెల ఇరవై ఏడున యువతి ఇంటికి వెళ్లి అబ్బాయితో ఆమె సన్నిహితంగా ఉన్న ఫోటోలు తీశాడు. వాటిని ఆమెకు పంపి తన మాట వినకుంటే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తానంటూ బెదిరించాడు. దీంతో భయపడిన ఆ యువతి గత నెల ఇరవై తొమ్మిదిన ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఆ అమ్మాయి దూరం కావడంతో తిరిగి తనకు దగ్గరయ్యేందుకే ఆమెను బ్లాక్మెయిల్ చేసినట్లు జగదీష్ పోలీసుల విచారణలో నిజం ఒప్పేసుకున్నాడట. అయితే ఇప్పుడు జగదీష్ అరెస్ట్ కాస్త పుష్ప టూ మేకర్స్ ని ఇరకాటంలో పడేసింది. జగదీష్ అరెస్టుతో పుష్ప టూ షూట్ కి అంతరాయం ఏర్పడింది. దీంతో జగదీష్ ను బెయిల్ మీద రప్పించేందుకు మేకర్స్ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ టైంలో జగదీష్ తప్పు అంగీకరించడంతో పుష్ప టూకు కష్టాలు తప్పవన్న టాక్ నడుస్తోంది.